ఏపీలో వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధికారికంగా రద్దయింది. అలాగే విజయవాడలోని హెల్త్ యూనివర్సిటీ పేరు తిరిగి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా మారింది. అసెంబ్లీ ఆమోదించిన ఈ రెండు బిల్లులకు మండలిలో కూడా ఈ రోజే ఆమోదం లభించడం మరో విశేషం.
గత ప్రభుత్వం తెచ్చిన వివాదాస్పద ఏపీ ల్యాండ్ టైటిలింగ్ బిల్లు రద్దుకు ఆమోదం తెలిపింది ఏపీ అసెంబ్లీ. వైసీపీ ప్రభుత్వం కనీస ఆలోచన లేకుండా ఈ చట్టాన్ని తీసుకొచ్చిందని విమర్శించారు సీఎం చంద్రబాబు. ఈ చట్టంతో పౌరుల ఆస్తిని లాక్కునే పరిస్థితి ఉందన్న చంద్రబాబు భూ వివాదాలపై హైకోర్టుకు ఎంతమంది వెళ్లగలరు అని ప్రశ్నించారు.
ఈ చట్టం కనుకొచ్చుంటే పౌరుల ఆస్తి హక్కును మొత్తం మింగేసే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే అధ్యక్ష, రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత ఈ భూ వివాదాలు పెరిగిపోయినాయి. ఈ భూమి నాదని ఒక పిటిషన్ పెడితే ల్యాండ్ ట్రిబ్యునల్కి వెళ్ళిపోతుంది, ఇంక ట్రిబ్యునల్కి వెళ్ళిపోతుంది, ఆర్బిట్రేషన్. అంటే ఇంకా మన చేతుల్లో లేదు ఇది. అంటే మీరు వివాదాలు పరిష్కారం చేయవలసిన ప్రభుత్వం ప్రైవేట్ ఆస్తులను లాగేయడానికి ఎత్తుగడలేసే పరిస్థితికి వచ్చారు.
గత ప్రభుత్వం ప్రచార ఆర్భాటం, అధికార మదంతో ఈ చట్టాన్ని తెచ్చిందని మండిపడ్డారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. పేద రైతులకు ఇబ్బంది వస్తే నేరుగా హైకోర్టుకు వెళ్లాలంటే ఎలా అని ప్రశ్నించారు. చిన్నపాటి వివాదాలు తలెత్తితే లాయర్ల కోసం ఖర్చులు ఎలా భరిస్తారంటూ గత ప్రభుత్వ ఉద్దేశాన్ని తప్పుపట్టారు.
ఈ భూమాతని చెరబట్టడానికి ఒక నియంత తెచ్చిన చట్టమే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష. ఎన్నో కుటుంబాల జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చేటువంటి చట్టం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష. ఏ నియంత పరిపాలన కూడా మనం ఇలాంటి యాక్ట్ని మనం చూడలేదు అధ్యక్ష. ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేట్ భూముల్ని కూడా దోచుకోవాలనే లక్ష్యంతో, అవన్నీ కూడా కబలించాలనే లక్ష్యంతోనే ఈ చట్టాన్ని తీసుకొచ్చారు అధ్యక్ష. అందుకనే వారికి తీవ్రమైనటువంటి వ్యతిరేకత కూడా ప్రజల్లో వచ్చింది అధ్యక్ష.
వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరుని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పునరుద్ధరిస్తూ ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లుకు అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. కేవలం రాజకీయ కారణాలతోనే అప్పటి వైఎస్ జగన్ ప్రభుత్వం ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరును మార్చిందని విమర్శించారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. హెల్త్ యూనివర్సిటీ పేరును మార్చిన సమయంలో ఎన్టీఆర్ కుటుంబ సభ్యులుగా చెప్పుకునే కొంతమంది వైసీపీలోనే ఉంటూ కూడా కనీసం నిరసన కూడా తెలియజేయలేదంటూ కామెంట్స్ చేశారు.
ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులుగా చెప్తున్న వాళ్ళు ఈ యూనివర్సిటీకి ఎన్టీ రామారావు గారి పేరు సముచితం ఉన్నప్పుడు ఆ పేరు తొలగించినప్పుడు ఇంకా ఆ మోచేతి నీళ్లు తాగుతూ అదే పార్టీలో ఉంటూ ఉన్నారు అధ్యక్ష. అంటే ఎన్టీఆర్ గారి మీద కుటుంబ సభ్యులకి ఏమాత్రం గౌరవం ఉందో మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నేను పేరు తెచ్చుకోవాలి ఈనాడు కూడా అదే పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటున్నారు అధ్యక్ష. వారి పేరు నేను చెప్పదగ్గర, కానీ సమాజం మాత్రం దీన్ని గుర్తించాలి. అటువంటి మహనీయుని గురించి ఆ మహనీయుని పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటున్న వ్యక్తులు పేరు మార్పు సందర్భంగా కనీస నిరసన తెలుపకపోవడం అనేది ఎన్టీ రామారావు గారి అవమానంగా నేను భావిస్తాను అధ్యక్ష.
విశాఖ నగరంలో కాలుష్య నియంత్రణకు ఏపీ కాలుష్య నియంత్రణ బోర్డు కార్యాచరణ సిద్ధం చేసి అమలు చేస్తుంది అన్నారు deputy CM Pawan. National clean air programme కింద ఏపీపీసీబీ చర్యలు చేపట్టింది అన్నారు.
పరిశ్రమల నుంచి వచ్చే ఉద్గారాల నియంత్రణకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చర్యలు చేపట్టిందని వివరించారు. విశాఖలో కాలుష్య నియంత్రణకు ఎలాంటి చర్యలు చేపట్టారు అన్న ప్రశ్నకు సమాధానమిచ్చారు పవన్ కళ్యాణ్.
విశాఖపట్నం నగరంలో ఉత్పత్తి అయ్యే మురుగునీటిని జీవీఎంసీ నిర్మించిన 5 మేజర్ సువేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ని 13 మినీ ఎస్టీపీలను మళ్లించడంతో పాటు నిర్దేశిత ప్రమాణాలకు అనుగుణంగా ఎస్టీపీ అవుట్లెట్ వద్ద కాలుష్య స్థాయిని పర్యవేక్షించడం ద్వారా నీటి కాలుష్యానికి అవకాశం లేకుండా వీలు కల్పిస్తూ ఉంది.
కృష్ణపట్నంలో కంటైనర్ పోర్టు కోసం అదానీ కాళ్లు పట్టుకున్నారన్న సోమిరెడ్డి ఆ పోర్టు తొలగించడంతో తీవ్ర నష్టం జరుగుతోంది అన్నారు. దీనిపై స్పందించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గత ప్రభుత్వ విధానాలతో కృష్ణపట్నం పోర్టు నిరర్ధకంగా మారింది అన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి కృష్ణపట్నం పోర్టు భవిష్యత్తుకు ఏం చేయగలమో ఆలోచిస్తామన్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మారిటైమ్ బోర్డులో మేము జీరో అధ్యక్ష. మా వాటా ఇక్కడ ఏమి, మారిటైమ్ బోర్డు వాటా ఇక్కడ ఏమి లేదు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వలన ఆ ప్రభుత్వం వారి ఆదాయాల కోసం, స్వార్థ లాభాల కోసం ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలను వదులుకుంటున్నారు. ఎవరి స్వార్థాల కోసం ఆదాయాలు వదులుకున్నారనేది ప్రజలకందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా మా అధికారులకు తెలియజేసి ఏదైనా ఒక కమిటీని వేసి కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి గారికి సలహాలు సూచనల మేరకు వాటన్నిటిని కూడా మేము తీసుకొని వెళ్తాం అధ్యక్ష.
తల్లికి వందనం పథకంపై శాసనమండలిలో క్లారిటీ ఇచ్చారు మంత్రి లోకేష్. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకం వర్తిస్తుందని, ప్రభుత్వ బడులతో పాటు ప్రైవేట్ స్కూళ్లకు వెళ్లే వాళ్లకు కూడా పథకం అందజేస్తామని స్పష్టం చేశారు. పథకం విధి విధానాలపై ప్రభుత్వం ప్రస్తుతం కసరత్తు చేస్తోందని చెప్పారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. రెండో అంశం అధ్యక్ష, అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం. పకడ్బందీగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది.
రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం ప్రాజెక్టు విషయంలో గత ప్రభుత్వం ప్రజల్ని మభ్యపెట్టింది అన్నారు జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. శాసనమండలిలో సభ్యుల ప్రశ్నలకు సమాధానం చెబుతూ గత ప్రభుత్వ చర్యలతో ప్రాజెక్టులపై మరింత భారం పడింది అన్నారు. ఎన్ని ఇబ్బందులున్నా ఈ ప్రభుత్వం పోలవరం కల సాకారం చేస్తుందని స్పష్టం చేశారు.
14-19లో అయితే యాజ్ రికార్డ్ ప్రకారం 72% ఆ రోజు మన పనులు పూర్తవడం జరిగింది. ఏదైతే 19-24లో మరి కేవలం 2% మాత్రమే పనులైనట్టుగా పురోగతి చూపిస్తున్నప్పటికీ వాస్తవంగా చూసినట్లయితే ఇంకా 20-30% పనులు వెనక్కి పోయినట్టుగా, తిరోగమనంలో ఉన్నట్టుగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యొక్క సవాళ్ళు ఏవైతే ఉన్నాయో, పోలవరం ప్రశ్నార్థకం ఏదైతే అయిందో వీటన్నిటినీ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి కృషితో వీటినన్నింటినీ కూడా అధిగమించి ఆ పోలవరం కల సాకారం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
మరోవైపు ఏపీ అసెంబ్లీలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. అసెంబ్లీ ఆమోదించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరణ బిల్లులకు మండలిలో కూడా ఇదే రోజు ఆమోదం లభించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యమున్న మండలిలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు బిల్లులకు అదే రోజు ఆమోదం లభించడం ఆసక్తికరం. అయితే ఢిల్లీలో జగన్ చేపట్టిన దీక్షకు వైసీపీ ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు కూడా వెళ్లడంతో ఆ పార్టీ సభ్యులు సమావేశాలకి దూరమయ్యారు. దీంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులకు ఎలాంటి ప్రతిఘటన లేకుండానే ఆమోదం లభించింది.
మంచి పరిణామం జరిగింది సార్. ఉదయం మనం 2 బిల్లులు పాస్ చేసాం. ఇక్కడ 2 బిల్లుల్లో భూమి హక్కుల చట్టం గురించి ఒకటి, యాజమాన్య చట్టం గురించి, అలాగే వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం చేసాం. చేసిన వెంటనే కౌన్సిల్కి పంపించాం సార్. మంచి పరిణామం, ఎందుకన్నా అంటే కౌన్సిల్లో ఈ రోజే పాస్ అయిపోయింది సార్ 2 బిల్లు కూడా.